Cut section engine ని విరాళంగా ఇచ్చిన ఇసుజు మోటార్స్ ఇండియా. స్థానిక ఈఎస్సి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలని Isuzu Motors India Private Limited, Sri City వారు 11 మార్చిన సందర్శించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శ్రీనివాస్ ప్రసాద్ మాట్లాడుతూ, Isuzu Motors India Private Limited సంస్థ ప్రతినిధులు ప్రదీప్ మరియు మురళి ఇసుజు కంపెనీ తరపున కళాశాలలోని మెకానికల్ విభాగంలోని సంబంధిత ప్రయోగశాలలకు 3 లక్షల రూపాయలు విలువ కలిగిన కట్ సెక్షన్ ఇంజన్ని విరాళంగా ఇచ్చారని తెలియజేశారు. విద్యార్థుల నైపుణ్యాలను, సామర్థ్యాలను అభివృద్ధి పరచటానికి, విద్యార్థులకు ప్రాక్టికల్ నాలెడ్జ్ అందించడానికి ఇటువంటి అధునాతన మెషిన్ ఉపయోగపడతాయని తెలియజేశారు. హెచ్ఆర్ ప్రదీప్ మాట్లాడుతూ, అధునాతన టెక్నాలజీ గురించి విద్యార్థులకు అవగాహన కల్పించి నూతన ఆవిష్కరణలు రూపొందించుటకు తగు ప్రోత్సాహం అందించడం జరుగుతుందన్నారు. ప్రతినిధి మురళి మాట్లాడుతూ, విద్యార్థులు ప్రాక్టికల్ నాలెడ్జ్ ద్వారా విజ్ఞానాన్ని సంపాదించి ఉద్యోగ అవకాశాలు పొందడానికి కృషి చేయాలన్నారు. తదుపరి ప్రిన్సిపల్ శ్రీనివాస్ ప్రసాద్ కంపెనీ ప్రతినిధులను సన్మానించారు. ట్రిపుల్ ఈ విభాగాధిపతి ఎంపి రాజేష్, సివిల్ విభాగాధిపతి ఎస్ శ్రీనివాస్ రెడ్డి, మెకానికల్ విభాగాధిపతి ఏవి రఘునాథ్ రెడ్డి, ఈసీఈ విభాగాధిపతి సిహెచ్ సంజీవ్ రాయుడు, జనరల్ సెక్షన్ విభాగాధిపతి డాక్టర్ జి సురేష్ బాబు, అధ్యాపక బృందం పాల్గొన్నారు.
Very thankful to be a part of this special occasion, and we really appreciate this great effort from the institution, this very good institution, and we expect a good industry academia collaboration, by which I think we want to step up our efforts towards CSR activity also. And this is just the beginning, and we want to continue contributing or one way or the other towards this great institution. Thank you.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఈఎస్సి గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ నంద్యాలకి ఇసుజు మోటార్స్ తరపున ఒక కట్ సెక్షన్ ఇంజన్ డొనేట్ చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇండస్ట్రీకి కాలేజ్కి మధ్యన ఏదైతే ఆ బ్రిడ్జింగ్ చేయాలనుకుంటున్నామో దానికి అనుగుణంగా స్టూడెంట్స్కి ఒక ఎక్స్పోజర్ రావాలి కొత్త టెక్నాలజీ మీద అనే ఉద్దేశంతో ఈ ఇంజిన్ మేము కట్ సెక్షన్గా డొనేట్ చేస్తున్నాము. సో ఇది ఫ్యూచర్లో కూడా ఈ స్టూడెంట్స్ రిక్రూట్మెంట్లో భాగంగా కూడా మేము వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని ఇసుజు తరపున మీకు తెలియజేస్తాము. ప్రస్తుతం మేము ఏదైతే ఒక వెహికల్లో ఇన్స్టాల్ చేస్తున్నాము కట్ సెక్షన్ ఇంజన్ మోడల్గా, కరెంట్ అప్డేటెడ్ ఇంటిగ్రేటెడ్ ఇంజన్ అనమాట ఇది. ఇది 4 సిలిండర్ ఇంజన్ అనమాట. సో దీన్ని లైవ్గా మేము ఏదైతే వెహికల్లో పెడతామో అదే స్టూడెంట్స్కి కట్ సెక్షన్ మోడల్గా ఇస్తాం. దీన్ని బట్టి వాళ్ళకి ఏంటంటే రియల్ టైం ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇప్పుడు జనరల్గా ల్యాబ్స్లో అప్డేటెడ్ ఎక్విప్మెంట్ లేకపోవటం వల్ల వాళ్ళు ఇండస్ట్రీలో జాయిన్ అయ్యేటప్పుడు రియల్ టైం ఎక్విప్మెంట్ యొక్క ఎక్స్పీరియన్స్ ఉండట్లేదు వాళ్ళకి. ఆ విధంగా వాళ్ళకి తెలియాలని చెప్పి ఒక రియల్ టైం ఇంజిన్ కట్ section మోడల్గా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. మురళి అండి.
ఈరోజు వెరీ హ్యాపీ డే అని మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఈరోజు మనతో పాటు Isuzu Motors HR head of the department మన మురళి గారు, మేనేజర్ గారు మనతో ఉన్నారు. వారు ఈరోజు మనకి ఇసుజు మోటార్ కట్ మోడల్ మనకి అందజేశారు. ఇది ఇన్స్టిట్యూషన్ ఇండస్ట్రీ ఇంటరాక్షన్లో భాగంగా, సిఎస్ఆర్లో ఒక భాగంగా మనకి అందజేశారు. వీళ్ళు మనకి ఉన్న రెప్యుటేషన్ బట్టి మనం సెలెక్ట్ చేయడం జరిగిందండి. మన కాలేజీని కూడా వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. మనకున్న రెప్యుటేషన్ 60 సంవత్సరాల పైగా ఉన్న ఈ కాలేజీ చరిత్రను గమనించి వాళ్ళు మనకి ఇవ్వడం జరిగింది. ఇలాంటివి వాళ్ళ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇలాగే ఇదే కాకుండా దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ నుంచి కూడా మనకి వస్తాయనే ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను. అలాగే మిగతా హెడ్ ఆఫ్ the departments కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించిన రిలవెంట్గా ఉండే సర్క్యూట్స్ కానివ్వండి, ఇంకా ఇంజిన్ మోడల్స్, టెక్నికల్ మోడల్స్ ఏమైనా సరే మనకు అందజేస్తారని, లేదా ల్యాబ్స్ మనం ఎస్టాబ్లిష్ చేయగలుగుతామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ సందర్భంగా మన ఇసుజు మోటార్స్ నుంచి వచ్చిన ఇన్వైటీస్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. వారిని ఇక్కడ ల్యాబ్ లాంటివి ఎస్టాబ్లిష్ చేయమని అడగడం జరిగింది. అలాగే మనతో పాటు ఎంఓయూ తీసుకుని మనకి ప్లేస్మెంట్స్లో కానివ్వండి, ట్రైనింగ్స్లో కానివ్వండి, పార్ట్నర్షిప్ తీసుకుని మనకి తగిన సపోర్ట్ ఇవ్వమని చెప్పేసి అడగడం జరిగింది. తప్పకుండా వాళ్ళు ముందుకు వస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఇప్పుడే మురళీ గారు కూడా మనకి హామీ ఇచ్చారు. ఈ విధంగా ఎక్స్టెండ్ చేసి వాళ్ళ సపోర్ట్ మనకి ఇస్తారని చెప్పేసి మన సార్ సమక్షంలోనే మీకు తెలియజేస్తున్నాను నేను.